హలో అండి, ఈరోజు మన ఛానల్లో స్పెషల్ రెసిపీ వీడియో వచ్చేసి ఆవపెట్టిన పులిహోర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాము. పులిహోర అంటే చాలామందికి చాలా ఇష్టం అండి. అది ఇలా ఆవపెట్టిన పులిహోర ఒకసారి ఇలా చేసుకొని తింటే మళ్ళీ మళ్ళీ తినడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇది ఎక్కువగా ఆలయాలలో ప్రసాదంగా ఇస్తూ ఉంటారు. ఒకసారి మీరు ట్రై చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళే ముందర ఇంగ్రీడియంట్స్ ఏం కావాలో తెలుసుకుందాం అనమాట. ఫస్ట్ నేను ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆవాలు తీసుకున్నాను, ఒక నాలుగు ఎండుమిర్చి అండ్ ఒక స్పూన్ సాల్ట్ తీసుకొని పక్కన పెట్టుకున్నాను. అండ్ మనకి పోపుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసుకున్నాను. అండ్ ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఒక గుప్పెడు కరివేపాకు అండ్ ఒక మూడు స్పూన్ల వాటికి నేను పల్లీలు అనేవి తీసుకున్నాను అనమాట. ఒక పెద్ద సైజు నిమ్మకాయ ఉంటుంది కదా, అంత చింతపండు అనేది తీసేసుకొని ఒకసారి వాష్ చేసేసుకొని నేను కొంచెం వాటర్ యాడ్ చేసేసి నానపెట్టుకున్నాను అనమాట చింతపండుని. ఇప్పుడు మనం ముందుగా ఏం చేయాలంటే, మనం ముందుగా తీసుకున్న ఆవాలు అండ్ ఎండుమిర్చిని మనం లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కొంచెం ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఎక్కువగా ఫ్రై అవ్వనివ్వద్దు, ఫ్రై అయితే కనుక మనకి చేదు అనేది వచ్చేస్తుంది. ఆవాలు కూడా మనం తీసుకునే రైస్ క్వాంటిటీని బట్టి మనం యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేనైతే ఒక టూ కప్స్ ఆఫ్ రైస్ కుక్కర్లో వచ్చే కప్ తోటి రెండు కప్పులు రైస్ అనేది తీసేసుకొని ఒక రెండు స్పూన్లు నేను ఆవాలు అనేది తీసుకొని ఇక్కడ ఫ్రై చేసేసుకున్నాను. సో మీరు అలా అడ్జస్ట్ చేసేసుకొని తీసుకోవచ్చు. ఇక నేనైతే వాటిని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసేసుకొని దగ్గరుండి చల్లారిన తర్వాత కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసేసి మిక్సీలో పౌడర్ చేసేసుకున్నాను. అదే ప్యాన్లో మనకి పోపుకి కావాల్సినంత ఆయిల్ యాడ్ చేసేసుకొని పోపు దినుసులు అన్నీ కొంచెం పప్పులు ఏంటంటే ఎక్కువగా ఉంటేనే పులిహోరలో ముద్ద ముద్దకి తగులుతా పంట కింద పడతా బాగుంటుంది. పచ్చిశనగపప్పు, కొంచెం ఆవాలు అండ్ మినపగుండ్లు అవన్నీ యాడ్ చేసేసుకొని ఒక మూడు మూడు స్పూన్లు పల్లీలు కూడా యాడ్ చేసేసుకున్నాను. పల్లీలు అండ్ పోపు అనేది బాగా ఫ్రై అయిపోయింది, ఫ్రై అవుతున్నాయి అనంగా మనం అప్పుడు ఎండుమిర్చి కొంచెం అండ్ పచ్చిమిర్చి కొంచెం, కరివేపాకు కొంచెం ఎక్కువగానే వేసుకోండి, చాలా బాగుంటుంది పులిహోరలో. యాడ్ చేసేసుకొని లో ఫ్లేమ్లో అవి దోరగా వేగిన దారగా ఉంచేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇందులోనే కొంచెం ఇవి వేగుతున్నప్పుడు మనకి రైస్లోకి పసుపు అండ్ ఉప్పు కూడా కొంచెం ఇక్కడ యాడ్ చేసేసుకుంటే ఈ కలుపుకునేటప్పుడు ఇవి కలుపుకునేటప్పుడు బాగా మిక్స్ అయిపోతుంది అనమాట. అందుకని నేను కొంచెం సాల్ట్ అండ్ పసుపు కూడా ఇందులో యాడ్ చేసేసుకొని దోరగా వేయించేసుకొని నేను స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. రైస్ని నేను కుక్ చేసేసుకొని బాగా మెత్తగా కాకుండా పులిహోరలకి కొంచెం పొడి పొడిలాడుతూనే ఉంటుంది రైస్ తీసుకొని నేను బాగా చల్లారి పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే మనం వేడి మీద కానీ రైస్ని మిక్స్ చేసేసుకుంటే మెత్తగా అయిపోతుంది. సో రైస్ నేను చల్లార్చుకున్న తర్వాత అందులోకి కొంచెం పసుపు అండ్ మనం ముందుగా చూపించి ఫ్రై చేసేసి మిక్సీ పట్టుకున్న ఆవపిండి అండ్ కొంచెం ఆయిల్ అనేది నేను యాడ్ చేస్తున్నాను. ఆయిల్ యాడ్ చేసేస్తే ఈ పసుపు ఆవపిండి ప్రతి మెతుక్కి బాగా మిక్స్ అయిపోతుంది అనమాట. ఇలా కలుపుకోండి, చేత్తో కలుపుకుంటే మెత్తగా అయిపోతుంది. I mean మెతుకు మెతుకు అనేవి మెత్తగా అయిపోతుంది. ఇలా గరిటెతోటి చిన్నగా కలుపుకుంటే చూసారు కదా, అన్నం అనేది ముద్ద కాకుండా మెతుకు మెతుకు చాలా బాగుందన్నమాట. అన్నీ ఇలా మిక్స్ చేసి పక్కన పెట్టేసుకొని నేను ముందుగా ఫ్రై చేసేసుకున్న మనం పోపును అనేది పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు నేను అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ ఉంచేసుకొని మనం ముందుగా నానపెట్టుకున్న చింతపండు పులుసు ఉంటుంది కదా, ఎక్కువ వాటర్ యాడ్ చేయకుండా ఇలా చిక్కగా అనేది చింతపండు పులుసుని పిసుక్కొని అందులో కొంచెం ఇంగువ, చింతపండుని ఉప్పు పసుపు అవన్నీ యాడ్ చేసేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా గరిటెతోటి అంతా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకొని అది దగ్గర పడే కొద్దీ మనం అనేది ఇలా తిప్పుకుంటా మనం కుక్ చేసేసుకోవాలన్నమాట దగ్గరుండి. ఇక చింతపండు బాగా కుక్ అయిపోయింది. ఇక అన్నంలో కలుపుకో కలుపుకోవచ్చు అనుకునే ముందుగా కొంచెం రవ్వ అంటే రవ్వంత బెల్లం యాడ్ చేసేస్తే పులిహోరకి ఇంకొంచెం టేస్ట్ని ఎక్స్ట్రాగా యాడ్ అయిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది. ఎప్పుడు కూడా ట్రై చేయని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి తిన్న తర్వాత మీరు మంచి ఫ్లేవర్ని, టేస్ట్ని ఎక్స్పీరియన్స్ చేస్తారు. చాలా బాగుంటుంది. కొంచెం బెల్లం యాడ్ చేసేసాను నేను, చిటికెడు కొంచెం దంచుకొని బాగా దగ్గర పడిన తర్వాత మనం సర్వ్ చేసేసుకొని అండ్ రైస్లో కలుపుకోవటమే. చూసారు కదా, ఇప్పుడు ఆల్మోస్ట్ చింతపండు అనేది మనకు బాగా దగ్గర పడిపోయి కుక్ అయిపోయింది అనమాట. ఈ కన్సిస్టెన్సీలో కుక్ చేసేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా కానీ. ఇప్పుడు నేను దగ్గర పడిన తర్వాత నేను వెంటనే అనేది రైస్లోకి మిక్స్ చేసేసుకుంటున్నాను. మనకు అవసరమైనంత వరకు రైస్లోకి యాడ్ చేసేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. చింతపండు అండ్ పోపు అంతా బాగా మిక్స్ చేసేసుకొని నిదానంగా బాగా మిక్స్ చేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అనేది ఆయిల్ అండ్ చింతపండు ఫ్లేవర్ రైస్కి పట్టేంత వరకు పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ సర్వ్ చేసేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి టేస్ట్ చూసేసుకొని సాల్ట్ అనేది సరిపో మీ టేస్ట్కి సరిపడినట్టుగా సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసేసుకుంటే సరిపోతుంది. సర్వ్ చేసేసుకునే ముందులు నాకైతే సాల్ట్ పర్ఫెక్ట్గా సరిపోయింది అనమాట. చూసారు కదా, కలర్ అండ్ టెక్స్చర్ చూస్తుంటేనే చాలా బాగుంది, నోరు ఊరేటట్లుగా ఉంది. మీరు కనుక ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. అండ్ మన ఛానల్లో మన ఇంకా రెసిపీస్ వీడియోస్ ఏమైనా మీకు కావాలనుకుంటే నాకు కమెంట్ చేయండి, నేను అనేది పోస్ట్ చేసేస్తాను. సో ఇప్పుడైతే Avapindi Pulihora అయితే మనకి రెడీ అయిపోయింది. చూసారు కదా, ఆ పర్ఫెక్ట్ కలర్ అండ్ టెక్స్చర్ చూస్తుంటేనే చాలా అంటే చాలా బాగుంది. నేనైతే ఇప్పుడే ఆవపెట్టిన పులిహోర అనేది నేను ట్రై చేయటం, మేబీ గుళ్ళో ప్రసాదంగా తిని ఉండొచ్చు, కానీ మనకు ఆ టైంలో తెలియదు. సో నేనైతే ఇప్పుడు ఇంట్లో ట్రై చేసి టేస్ట్ చేసేస్తున్నాను. నా మనం నార్మల్గా చేసుకొని తినే పులిహోరకి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది. ఒకసారి మీరు ట్రై చేయకపోతే ట్రై చేయండి, ఎలా ఉందో కమెంట్ చేయండి, వీడియోని లైక్ చేసి ఛానల్ Subscribe చేసి ట్రై చేయండి.